హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. నా ఛానల్ అందరూ ఫాలో అవుతున్నారని అనుకుంటున్నాను. నా కంటెంట్ మీ అందరికీ నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను నేను తప్పకుండా. నా ఛానల్లో ఆల్రెడీ కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశానండి. అవి అందరూ చూస్తున్నారని అనుకుంటున్నాను, ఫాలో అవుతున్నారని కూడా అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటి అంటే నేను అసలు ఎవరు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలని అనుకుంటారు ఆల్రెడీ. సో అందుకనే ఒకసారి ఈ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఒకసారి introduction ఇద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈరోజు నన్ను మీకు ఇంట్రడ్యూస్ చేసుకుని నా ఛానల్ పద్దూస్ నేచర్ యొక్క ముఖ్య లక్ష్యం కూడా నేను మీకు తెలియచేయాలని ఈ వీడియో చేస్తున్నాను. మీ టైం అయితే వేస్ట్ చేయనండి, నేను చెప్పాలనుకున్న త్వరగానే కంప్లీట్ చేస్తాను. నా పేరు బేబీ పద్మిని అండి, మాది గుడివాడ. నాకు టూ థౌజండ్ టెన్లో మ్యారేజ్ అయింది. నాకు ఇద్దరు పిల్లలు. నా క్వాలిఫికేషన్ ఎంఎస్సి బీఈడి అండి. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పీజీ డిప్లొమా ఇన్ యోగా కూడా నాగార్జున యూనివర్సిటీలో రిజిస్టర్ చేశానండి. అయితే టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు కూడా ఇంజనీరింగ్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేశాను నేను. అయితే నాకు ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు, సో జాబ్కి రిజైన్ చేశాను. తర్వాత జాబ్ సెర్చింగ్ కూడా ఏం చేయలేదు. ఎందుకు అంటే ఇద్దరు పిల్లలు, నెక్స్ట్ మా సార్ యొక్క హెల్త్ నాకు ముఖ్యం అనిపించింది. సో వాళ్ళని వాళ్ళ హెల్త్ కేర్ అనేది వాళ్ళ వాళ్ళకి వాళ్ళుగా తీసుకుంటానికి చిన్నపిల్లలు కదా, కుదరదు కదా, వాళ్ళకి తెలియదు కదా. సో వాళ్ళ హెల్త్ కేర్ విషయంలో నేను చాలా కేర్గా ఉండాలి. నెక్స్ట్ చిన్నప్పుడు మనం తగిన కేర్ తీసుకుంటే పెద్ద అయినాక వాళ్ళు వాళ్ళ వెనకాల మనం ఉండాల్సిన అవసరం లేకుండా వాళ్ళ హెల్త్ ఉంటుందని నేను ఇప్పుడు జాబ్ రిజైన్ చేశాను. ఈ ఇదిలో నాకు ఏమర్థమైందంటే బాగా నాకు ఇంకొకటి ఏంటి అంటే కనుక చిన్నప్పటి నుంచి కూడా నేచర్ అంటే బాగా ఇష్టం అండి. అది నాకు ఎందుకో తెలీదు, కారణం తెలీదు, కానీ నేచర్ అంటే చాలా ఇష్టం. ఆ నేచర్ మీద ఉన్న ఇష్టం వల్లేనేమో ఒకవేళ నా ఛానల్కి కూడా పద్దూస్ నేచర్ అని నేను పేరు పెట్టుకున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే కనుక అదే ప్రేమ నేను సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రకృతి గురించి చెప్పి, అలాగే ప్రకృతి వ్యవసాయం చేయటం వలన వాళ్ళకి ఎన్ని విధాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం అనేది ఉపయోగపడుతుందో, దానివల్ల లాభాలు ఏంటో ఇవన్నీ కూడా నేను చెప్పాలని అనుకోవడం అనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ ఛానల్ ద్వారా నేను మీకు ఎటువంటి సమాచారాన్నైనా ప్రకృతి వ్యవసాయం గురించి కానీ ప్రకృతి గురించి కానీ నేను మీకు తెలియజేయగలుగుతాను. గోమాత గురించి అయినా సరే చెప్తానండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే ప్రకృతి మనల్ని ప్రేమిస్తే మనకి అది మనల్ని తిరిగి ప్రేమిస్తుంది. ప్రకృతికి మనం ఏమిస్తే అది మనకు తిరిగి ఇస్తుందండి. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే కనుక టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి నేను ప్రకృతి వ్యవసాయం గురించి నేను స్టడీ చేస్తున్నానండి. Health point of view health point of వ్యూగా సో నేను నేను ఒక్కదాన్నే హెల్తీగా ఉంటే సరిపోదు, నా చుట్టూ ఉన్న చాలామంది కూడా హెల్తీగా ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి. నేను ఒక్కదాన్నే హెల్తీగా ఉండాలి అనుకుంటే అది స్వార్థం అవుతుంది. కానీ నాకు తెలిసిన హెల్త్కి సంబంధించిన విషయాలు మిగతా వాళ్ళతో కూడా షేర్ చేసుకోవాలని ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం అండి. అందుకనే నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను పద్దూస్ నేచర్ అనే పేరుతో. దయచేసి ఇది అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎవ్వరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా కంప్లీట్గా చూడండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే అండి, టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ప్రకృతి వ్యవసాయం గురించి నేను స్టడీ చేయడం మొదలుపెట్టాను. మొదలుపెట్టి అలాగే ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిన పండ్లు, కూరగాయలు, బియ్యము, మిల్లెట్స్ ఈ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను కలెక్ట్ చేసుకుని ఎవరైతే ప్రకృతి వ్యవసాయం గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో ఆ రైతుల దగ్గర నేను కలెక్ట్ చేసుకుని ఆ ఫుడ్ నేను మా మేమందరం కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తింటున్నామండి. హ్యాపీ హెల్దీ లైఫ్ లీడ్ చేస్తున్నాము. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే twenty three twenty three twenty four ఈ టూ ఇయర్స్ నుంచి నేను కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. రైసు, మినుము, పెసలు పండిస్తున్నాం. అలాగే ఈ ఇయర్ కొంచెం అరటి కొన్ని అరటి పిలకలు, పసుపు కూడా వేశాను. ఆల్రెడీ వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను, మీ అందరూ చూసారనే అనుకుంటున్నాను. చూస్తారు ఖచ్చితంగా. ఎందుకు అంటే ఇవాళ నేచర్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. నాకులాగానే మీ అందరికీ కూడా నేచర్ అంటే ఇష్టం అని నాకు తెలుసు. దయచేసి అందరూ కూడా నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయటం వల్ల నేను ముందు ముందు ప్రకృతి వ్యవసాయం గురించి చేసే వీడియోస్ కానీ, నెక్స్ట్ ప్రకృతి గురించి నేను తెలిపే కంటెంట్ ఏదైనా సరే మీ వరకు వస్తుంది. అలాగే మీ వరకు వచ్చిన దాన్ని మీ తోటి వాళ్ళకు కూడా అది షేర్ చేయండి. ఇంకొక విషయం ఏంటి అంటే కనుక, నేను ఎలా అయితే ప్రకృతి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిన బియ్యం, పళ్ళు, కూరగాయలు, మిల్లెట్స్ తింటున్నానో అలాగే మీ వరకు కూడా మీరు మీ వరకు మీకు మీరుగా ప్లేస్ ఉంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయాన్ని అవలంబించి మీకు మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ వరకు మీరు పండించుకుని తినాలని నేను ఆశిస్తున్నాను. లేదు అవకాశం లేని వాళ్ళు అట్లీస్ట్ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేసుకుని మీరు తిని హెల్తీ లైఫ్ లీడ్ చేయాలని ఆశిస్తున్నానండి. అలా అదే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అంటే గోవు యొక్క పంచగవ్యాలతో దేశీ విత్తనం ఉపయోగించి చేసే వ్యవసాయాన్నే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అంటారండి. నెక్స్ట్ దయచేసి ఎవరు స్కిప్ చేయొద్దండి, ఫుల్ వీడియో చూడండి. నెక్స్ట్ అందరూ కూడా నాకులాగానే చాలామందికి ప్రకృతి వ్యవసాయం చేయాలని ఉన్నా అది ఎలా చేయాలి ఏంటి అనేది తెలియక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలపండి, నేను మీకు రిప్లై ఇస్తానండి ఖచ్చితంగా. అందరూ కూడా దయచేసి సాధ్యమైనంత వరకు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయాన్ని ఫాలో అవ్వాలనే నేను కోరుకుంటున్నానండి. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే.
నేను ముందు ముందు కూడా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్, నెక్స్ట్ అలాగే ఇంకా నేను కొద్దిపాటి స్థలం కోసం చూస్తున్నాను. ఆ స్థలంలో కూరగాయలు, పండ్లు అవి పండించి నేను మీకు వాటిని కూడా నేను మీకు షేర్ చేయడం జరుగుతుంది. దాని గురించి డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా నన్ను అడగొచ్చు మీరు, నేను క్లారిఫై చేస్తానండి. త్వరలో ఇంకొన్ని ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కూడా మీ ముందుకు తీసుకువస్తాను. దయచేసి కంటెంట్ నచ్చితే అందరూ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరూ సపోర్ట్ చేయండి please. Once again happy new year అండి. Thank you. నమస్తే.